Welcome to K Dreams. నేను మీ జ్యోతి పవన్. ప్రస్తుతం మనం విశాఖపట్నం 22వ వార్డు కార్పొరేటర్ మన janasena పార్టీ నాయకులు పీతల మూర్తి యాదవ్ గారి దగ్గర ఉన్నామండి. అయితే వైసీపీ ప్రభుత్వం నుంచి తనకి తన కుటుంబానికి థ్రెట్ ఉందని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఏం జరిగింది సార్? వాళ్ళ ప్రభుత్వం నుంచి మీకు థ్రెట్ ఉండడం ఏంటి? ఏం జరిగింది?
వైసీపీ ప్రభుత్వం ఏర్పడి 4 ఏళ్ల 9 నెలల అయినప్పటికీ కూడా, అలాగే జీవీఎంసీ కౌన్సిల్ ఏర్పడి 2.5 ఏళ్ల పైన అవుతున్నా కానీ, ఏదైతే వైసీపీ ప్రభుత్వం విశాఖ జిల్లాలో, విశాఖ ఉత్తరాంధ్ర జిల్లాలో వీళ్ళు దోచుకుంటున్నటువంటి ప్రభుత్వ భూములు, ప్రజా సంపదను, ప్రజల పన్నుల రూపంలో కడుతున్నటువంటి వందల కోట్ల రూపాయలు డబ్బుల్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి ధనాన్ని పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు ప్రశ్నించి వెలుగులో తీసుకొచ్చి, ఇవాళ ఋషికొండ విషయంలో ఇవాళ అక్కడ అక్రమంగా తవ్వారు అని చెప్పి ఆ యొక్క పర్యాటక ప్రాంతాల్లో భాగంగా అక్కడ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ కడుతున్నారని చెప్పి హైకోర్టుని ఆశ్రయించి హైకోర్టు న్యాయ పోరాటం చేస్తున్నటువంటి నేను, అలాగే వృద్ధులకి అనాథులకి ఏదైతే హయగ్రీవ సంస్థ విశాఖ ఎంపీ ఎంబీవీ జీవీలు అన్యాయంగా కొట్టేశారో ప్రభుత్వ భూములు కాపాడాలి, 500 కోట్ల రూపాయల భూములు కాపాడాలని చెప్పి న్యాయ పోరాటం చేస్తున్నటువంటి నేను, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పచ్చని వనం లాంటి వృక్షాలని కొట్టేశారు, అసలు పూర్తిగా వీళ్ళు అక్కడ నాశనం చేస్తారు. ఆ యొక్క ప్రాంతం అంతా కూడా నీటి వనరులన్నీ కూడా దెబ్బతిని మా వార్డులో ఉన్నటువంటి ప్రజలకి దాహార్తి తీర్చేటువంటి ప్రాంతం కూడా ఇవాళ వీళ్ళు నా చిట్టడిలా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని వీళ్ళు కాంక్రీట్ జంగిల్ చేస్తారని చెప్పి న్యాయ పోరాటం చేస్తున్నటువంటి నేను, కైలాసగిరి కొండని అన్యాయంగా వీళ్ళు ఎటువంటి పర్మిషన్స్ లేకుండా కొండ వ్యాపార కేంద్రాలకు అద్దెకివ్వడానికి కొట్టేస్తున్నారని చెప్పి పోరాడుతున్నటువంటి నేను, సాక్షాత్తు సిబిసిఎన్సి క్రైస్తవుల ఆస్తుల్ని వీళ్ళు విశాఖ ఎంపీ కొట్టేశారు, అక్రమంగా టీడీఆర్ ఇచ్చారు. అలాగే రేవలపాలెంలో చనిపోయిన వ్యక్తి పేరు ఎలాగొచ్చాడు, అసలు 208 కోట్ల రూపాయలు టీడీఆర్ ఎలాగ ఇచ్చారని చెప్పి జారీ చేశారని చెప్పి ప్రశ్నిస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు దస్పల్లా భూములు వైసీపీ ప్రభుత్వం ఇదే వేదికగా జగన్మోహన్ రెడ్డి సేవ్ వైజాగ్ పేరుతో మహాధర్నా నిర్వహించారు. దస్పల్లా భూముల్ని ప్రభుత్వ భూములుగా కాపాడి తీరుతాం మేము వచ్చిన వెంటనే అని చెప్పన్నారు. మంత్రి గుడివాడ అమర్ దస్పల్లా భూముల మీద సిబిఐ విచారణ జరిపించాలి, టీడీపీ నేతలు కొట్టేస్తారని చెప్పి అప్పుడు ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు. ఇవాళ దస్పల్లా భూముల్ని వైసీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇదే జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డిలు వీళ్ళు కొట్టేశారని చెప్పి సాక్ష్యాధారాలతో బయటపెట్టినటువంటి వైనం ఏదైతే ఉందో, ఇప్పుడు ఏకంగా ఆ దస్పల్లా భూముల్లో హైరేస్ టవర్స్ వేయడానికి, బహుళ అంతస్తులు నిర్మించడానికి 40 అడుగుల రోడ్డు నుంచి 100 అడుగుల రోడ్డు నిర్మించాలని చెప్పి ఆ రోడ్డు కోసం 4,64,00,000 రూపాయలు జీవీఎంసీ ప్రజాధనాన్ని కేవలం ఆ వెంచర్ కోసం దారాదత్తం చేసే విషయాన్ని, ఆ రోడ్డు వైండింగ్లో అక్కడ 1000 కోట్ల రూపాయలు టీడీఆర్లు ఇవాళ ఆ యొక్క ఎష్యూర్ ఎస్టేట్ డెవలపర్స్ ఏదైతే అరబిందో ఫార్మా చెందినటువంటి కంపెనీకి చెందినటువంటి బినామీ సంస్థ ఏదైతే ఉందో విజయసాయి డల్లుడు చెందినటువంటి అరవిందో ఫార్మా ఏదైతే ఉందో వాళ్ళకి 1000 కోట్ల రూపాయలు టీడీఆర్ కట్టబెట్టేటువంటి కార్యక్రమం రూపొందిస్తారని చెప్పి వెలుగులో తీసుకొచ్చిన వాస్తవాన్ని సర్క్యూట్ హౌస్కి, వాటర్ ట్యాంకులకి, ఓపెన్ స్పేసెస్కి, పార్క్స్ కూడా కలిపి వీళ్ళు ఇంకొక అదనంగా 1000 కోట్ల రూపాయలు కొట్టేసిన ప్రయత్నం చేస్తారని చెప్పి ఆధారాలతో బయటపెట్టిన వైనాన్ని వీటిలన్నింటిని చూసి వీళ్ళు ఓర్వలేక, జీర్ణించుకోలేక ప్రజల మద్దతు ఎప్పుడైతే కూడగడుతూ ఉన్నామో జనసేనాని pawan kalyan గారు ఆశయ సాధన కోసం, వాళ్ళ సిద్ధాంతాల కోసం నేను అనిత్యం పోరాడుతూ ఉంటే, జన సైనికుడిలాగా నా వంతు ప్రయత్నం నేను చేస్తూ ఉంటే వీటిలన్నింటినీ వీళ్ళు జీర్ణించుకోలేక అక్కస్తో అక్రమ కేసులు పెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎంత స్థాయికి దిగజారారంటే నన్ను, నా కుటుంబాన్ని ఇవాళ అంతం అందించేటువంటి స్థితికి ఇవాళ ఈ వైసీపీ ప్రభుత్వం తయారై ఉంది. నన్ను బెదిరిస్తూ ఉన్నారు, హత్య చేసేందుకు, నాపై దాడి చేసేందుకు కుట్రలు పడుతూ ఉన్నారు. ఇంత అవసరమా? మీరెన్ని బెదిరింపులు చేసినా మీ తాటాకు చెప్పులకి, మీ బెదిరింపులకి భయపడేటువంటి పరిస్థితి లేదు. నా పోరాటం అనేది ఆగదు. విశాఖ ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తుల్ని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి నాకైతే లేదు. ఖచ్చితంగా నేను న్యాయ పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన ప్రజా ఉద్యమాలు చేపడతాం, ప్రజల్లో ఉంటాం. రేపు రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జనసేనాని pawan kalyan గారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. మీరు చేసే అక్రమాల అవినీతిని బయటపెట్టి అవన్నీ తిరిగి ప్రభుత్వానికి వెనక్కి తీసుకొచ్చేలాగా, మీ అందరినీ కటకటాలకు పంపించేలాగా ఖచ్చితంగా janasena పార్టీ పోరాడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
Thank you sir. మరి మీరు చూస్తున్నారు, ఏదైతే వైసీపీ ప్రభుత్వం మీద వారు చేసే అన్యాయం ఏదైతే ఉందో దానికి సంబంధించి పోరాడుతుంటే తన కుటుంబానికి తనకి కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి ఏర్పడింది అని చెప్పి తెలియజేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా janasena పార్టీ తరపు నుంచి నిలబడతానని, జనాలకి సేవ చేస్తానని తెలియజేస్తున్నారు. చూస్తుండండి కే డ్రీమ్స్. కెమెరామెన్ పవన్తో జ్యోతి, విశాఖపట్నం.